హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి, వసు తెలుగింటి అమ్మాయి. నేను ఈరోజు స్వీట్ కార్న్ తీసుకున్నాను, మూడు తీసుకున్నానండి. మొత్తం పీచ్ అంతా తీసేస్తున్నాను. ఒక కుక్కర్ కూడా తీసుకున్నానండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి మనకు స్వీట్ కార్న్ వల్ల. ఇప్పుడు చూద్దాము. స్వీట్ కార్న్ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఇది ఫైబర్, విటమిన్లు, ఖనిజాలు వీటిలో సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా ఇది జీర్ణక్రియను మెరుగుపరచటంలో కూడా సహాయపడుతుంది. గుండె జబ్బులు, మధుమేహం వంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. కంటి చూపును మెరుగుపరుస్తుంది. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. చూడండి, నేను మొత్తం తీసుకున్నాను కదా స్వీట్ కార్న్, అంత పీచ్ అంతా తీసేసి ఇలా కుక్కర్లో వేసుకుంటున్నానండి. మొత్తం టూ టూ పార్ట్స్గా డివైడ్ చేసి మొత్తం వేసుకుంటున్నాను. దీంట్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటానండి నేను. టూ విజిల్స్ వస్తే కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మొత్తం మొత్తం దాని పైనుంచి వేస్తున్నాను వాటర్ మొత్తము దాంట్లోకి. ఇంకా మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి కుక్కర్లో టూ విజిల్స్ వస్తే కనుక కరెక్ట్గా సరిపోతుందని కరెక్ట్గా ఉడుకుతుంది. చూడండి, టూ విజిల్స్ వచ్చాయి. టూ టూ విజిల్స్ వస్తానే నేను ఆపేస్తానండి. ఆపేసి చూపిస్తాను మీకు. చూడండి, మీరు కూడా చూడండి, కరెక్ట్గా ఉడికాయి, ఎంత బాగుంటాయో కదా. దీంట్లో సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, కానీ నేను వేసుకోను, అంతగా నచ్చదు నాకు, అందుకోసమే ఇలానే చేస్తాను ఎప్పుడు తెచ్చుకున్నా కూడా. నచ్చితే మీరు కూడా చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.